లబ్ధిదారులకి సంక్షేమ పథకాల లబ్ధిదారులు మరియు వాలంటీర్ల యొక్క వాళ్ళపైన ఉన్నటువంటి వక్రబుద్ధి, చంద్రబాబు నాయుడు యొక్క వక్రబుద్ధి ప్రజలకు తెలిసి వచ్చింది ఈరోజు. ఎందుకంటే దాదాపు రెండు లక్షల అరవై వేల కోట్లు నూట ఇరవై సార్లు బటన్ నొక్కి చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇచ్చింటే ఎటువంటి పొరపచ్చ లేకుండా, ఎటువంటి అంటే పక్షపాతం లేకుండా, కుల మత పార్టీల సంబంధం లేకుండా ప్రత్యేక సమానంగా పంచింది ఎవరప్ప అంటే వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు ఉండేదానికి. అదేవిధంగా అదే ముందు తెలుగుదేశంలో జన్మభూమి కమిటీలు పెట్టి అంతే దాని దా దాంట్లో కూడా తెలుసు ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకొని కానీ వేరే రకంగా కానీ ఈ రికమెండేషన్ కానీ బంధు వర్గాన్ని కానీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ ఎటువంటి బంధు ప్రీతి ఎటువంటి లేకుండా ఇచ్చిన వ్యవస్థ ప్రపంచంలోనే మొట్టమొదటి ఒక ఆర్గనైజేషన్ అంటే వాలంటీర్ వ్యవస్థ. దీన్ని చాలా చక్కగా నడిచి ఉండింది. కానీ అటువంటిది మన నిమ్మగడ్డ రమేష్ గురించి మన అందరూ తెలుసు. లాస్ట్ టైం ఎలక్షన్లో లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంత ఇబ్బంది పెట్టింది మనందరూ తెలుసు. ఆయన వక్రబుద్ధి పనికి రాకను అంటే ఆయన అంత ఫస్ట్ వన్ ఎప్పుడు వినలేదు, అంత అధ్వానంగా చేసిన వ్యక్తి. దానికి గుణపాఠం మొట్ట దానికి గుణపాఠం ఏమి జరిగింది, ప్రజలు బుద్ధి చెప్పినారు ఏమని మొత్తం ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ మున్సిపాలిటీలు కానీ వన్ సైడ్ ఎలక్షన్ జరిగింది. కారణం అంటే నిమ్మగడ్డ రమేష్. అటువంటి వాడు ఇప్పుడు సేమ్ ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ముస్లిం ముస్లింలు ముస్లిం ఉంటారు, వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు. వాళ్ళందరికీ ఇన్ని రోజులు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు దగ్గర ప్రతి ఇంటికి ఐదు గంటలపై పెన్షన్ ఇంటికి ఇస్తూ ఉంటే దాన్ని కట్ చేస్తే ఏమవుతుంది? పాపం వాళ్ళు వికలాంగులు ఉంటారు, ముసలి ఉంటారు, ఆఫీస్ పోయి తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది. వాళ్ళు ఏమన్నా లంచాలు అడిగింటారు, డబ్బులు అడిగింటారా, ఇంటికి పోయి ఇస్తూ ఉంటారు అంతే తప్ప అది ప్రభుత్వం ఇది ప్రభుత్వం డ్యూటీ చేస్తున్నారు. ఎంపీడీ వాళ్ళు ఆ పై పై ఆఫీస్ ఉంటారు, శాంక్షన్ ఉంటుంది, ఇచ్చే వ్యవస్థ. దాన్ని కూడా పనిచేసామంటే వాళ్ళకి వికలాంగులు అంతా చాలా ఇబ్బంది, అందరూ ఇబ్బంది పడతారు. దానికోసమని ఇప్పుడు తెలుస్తుంది, వాళ్ళు కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఉన్న దానికి ఇంటికి వస్తూ ఉండే, ఈ రోజు నుంచి రాకపోతే వాళ్ళంతా ఏం తెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి లేకపోతే పథకాలు రావని జనాలు అనుమానం వచ్చేదానికి అవకాశం. కాబట్టి దానికోసం చంద్రబాబు నాయుడు ఎటువంటి వక్ర బుద్ధులు పెట్టి మంచి అది ఎంత పిచ్చుకు పైన బ్రహ్మాస్త్రం అనే విధంగా చిన్నవాళ్ళపైన పేదవాళ్ళపైన ఈ విధంగా చేయడం చాలా ఘోరమైంది. దానికోసమని దీనికి తగినట్టు ప్రజలు కూడా సరిగా సరైన బుద్ధి రీతిలో బుద్ధి చెప్తారు. ఎందుకంటే తెలిసిపోతుంది కదా, ఒకటో తారీఖు పైన నెలలో కరెక్ట్గా ఇంటికి వచ్చేది, మూడో తారీఖు పైన ఈ నెల ఏప్రిల్ ఫస్ట్ కాబట్టి మూడో తారీఖు ఈ మార్చి ఇయర్ ఎండ్ కాబట్టి థర్డ్ ఇస్తూ ఉంటారు పెన్షన్లు అన్నీ ముందు తెలిసింది మాకు. థర్డ్ కాకుండా వాళ్ళకి ఇవ్వాలంటే ఎవరు సెక్రటరీ వాళ్ళు ఇచ్చే ఒకటి రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఐదు కూడా ఐదునికే అవకాశం ఉంది. అటువంటిప్పుడు ఏం జరుగుతుందంటే జనాలు వాళ్ళు కూడా తెలిసిపోతుంది కదా, అదే జగన్మోహన్ ఉంటేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో కూడా సంపూర్ణంగా మా పార్టీ జగన్ వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసి మంచి మెజార్టీ గెలుపుతుంది దాంట్లో ఏం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటే చెప్పేది, చెడపకరా చెడద ఉంటాం కదా, నువ్వు ఏమి తప్పు చేసినా ఏం చేసినా నీకే ఎంత నువ్వు నువ్వు తీసిన గోతులు నువ్వే పడతావు. కాబట్టి ఎటువంటి లేదు. చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పే రోజులు దానికి దగ్గరలో ఉన్నాయి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.